మాకు ఇంట్లో మనశ్శాంతి లేదని వచ్చిన నాయనా, మా మనసు నెమ్మది. నా స్వామి చనిపోయినాడే, ప్రాణాలు పోయేసినాయే మేము మా గోల్దు.
సార్ ఇంకొక ఆయన ఉంటారు సార్, చూడండి. అమరావతి,
అయ్యా నాకు ఎవరు లేరు.
అమరావతి, మంగళగిరి,
ఇంకేమది?
విజయవాడ, ద్వారకా తిరుమల,
ఆ.
పాలకొల్లు, భీమవరము, వైసు పెనుగొండ, వైసు పెనుగొండ, అంతర్వేది,
ఒక్క నిమిషం. పెనుగొండ, అంతర్వేది,
ద్రాక్షారాము, పాలకొల్లు,
ఆ, ద్రాక్షారామం.
ద్రాక్షారం. తర్వాత అరకు వెళ్ళారా?
పాలకొల్లు,
పాలకొల్లు చెప్పారు కదా.
సామర్లకోట సార్,
పంచరామ సెలవు, సామర్లకోట,
ఆ.
అరకు వెళ్ళినాం. మళ్ళీ ఇది సింహాచలము, అరసవల్లి సూర్య దేవాలయము, మళ్ళా సిరికూరము చూసుకుని
సింహాచలం, సింహాచలం, అరసవల్లి,
ఏ రోజు బయలుదేరారు? ఏ రోజు బయలుదేరారు?
అరసవల్లి అంటే సింహాచలం
శనివారం సార్, ఆరో తేదీ అనుకుంటాం.
కదా.
ఆరో తేదీ రాత్రి పది గంటలకు బయలుదేరినాం.
అరసవల్లి తర్వాత
ఎక్కడ
అరసవల్లి, శ్రీకూర్మము,
ఉమ్,
ఎక్కడి నుంచి? చిత్తూరు ఎక్కడి నుంచి బయలుదేరారు?
చిత్తూరే సార్, చిత్తూరు టౌన్ ఎంఎస్ఆర్ గారు.
శ్రీకూర్మం.
ఏం ట్రావెల్స్ మీది?
వజ్రమణి అని నా పేరు సార్. నేను ఊరికి వజ్ర వజ్రమణి ట్రావెల్స్ అని నేను పేరు పెట్టుకున్నాను.
ట్రావెల్స్ పేరేంటి? నీదేనా లారీ బస్సు?
లేదు సార్, వారు బాడు కుట్టిస్తాము.
అతను ఎక్కడ ఉన్నాడు?
వజ్రమణి
వజ్రమణి, వజ్రమణి విఏజేఆర్ఏ.
కడప నాది. వాళ్ళ చిత్తూరులో వాళ్ళ పిల్లలు ఉండారన్న, వాళ్ళ అన్న
అది మీది.
ఈ బండి, ఈ వెహికల్ ఓనర్ పేరేంటి?
కొడుకులు ఉండారన్న. ఒకరు వాడే మమ్మల్ని మనసాతి లేకుండా చేసిన మేము వస్తామని దేవుడి
ఆయన పేరు ఏవి రామ్మూర్తి,
అతను ఎక్కడ ఉన్నాడు?
దగ్గరికి వస్తే మనశాంతి ఉంటుందని ఇద్దరు వచ్చినామన్నా.
చిత్తూరులో ఉంటాడు సార్.
మా బిడ్డలు నేను ఆటో ఆపరేషన్ చేసుకుని ఉన్నా, ఆటో
అతను తెలిసింది దానికి.
ఇంకా చెప్పలేదు సార్, ఫోన్
ఆపరేషన్ ఒక
మీ
నెంబర్ లేదు.
సంవత్సరం అయింది.
మీ నెంబర్ చెప్పండి. మీ పేరు, మీ పేరు సాయి, మీ పేరు.
మనసు బాగలేదనేసి వచ్చినామన్నా.
ఎంపీ వజ్రమణి, ఎంపీ వజ్రమణి.
నేను
మీ పేరేనా?
ఇంట్లో బాగలేదనేసి
శ్రీకూర్మం తర్వాత
మీరే తాబేలు మెయింటైన్ చేస్తారు.
వచ్చినామన్నా మేము.
శ్రీకూర్మం తర్వాత
శ్రీకూర్మ అయినాక సింహాచలం దేవాలయం తీసుకున్నాం సార్.
మనశ్శాంతి లేదని ఆయన కానీ నా పాదాలు కానీ పోయింటే
ఉమ్,
చూసుకొని అరకు పోయినాము.
ఈ లోకంలో మాకు
ఉమ్.
పదకొండు నుంచి
బాగుంటుంది, బతికినా ఆయన
ఆ, అరకు నుంచి ఇట్లా వచ్చినాం.
ఎంత ఐదు రోజులు అయిందా మొత్తం?
భయపడతాడు. చిన్న బిడ్డను చూసినట్టు చూసుకుంటా
ఎన్నో తారీఖున బయలుదేరారు?
ఆరో తారీఖు.
ఉంటాడు.
ఆరో తేదీ రాత్రి బయలుదేరాం సార్.
ఆయనకి ఎవరు ఆశ లేదన్నా.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, ఈ పొద్దు పన్నెండు కదా పొద్దు.
వాళ్ళ అన్న బిడ్డల కోసం బాధపడి ఆయన ప్రాణాలు తీసుకున్నాడన్నా.
అదే ఆరో తారీఖు బయలుదేరి చిత్తూరు నుంచి.
అవును సార్.
ఇందులో బెంగళూరులో ఎంతమంది ఉన్నారు?
బెంగళూరు వాళ్ళంటే సార్
ఆయన అంటే భయమన్నా,
పన్నెండు.
పన్నెండు మంది ఆయన తరపున సార్, బెంగళూరు వాళ్ళ తరపున.
ఇప్పుడు డీటెయిల్స్ ఎక్కడ ఉన్నాయి?
చిత్తూరు మొత్తం అంతా
భయమన్నా.
వీళ్ళ ఫోన్ నెంబర్లు కావాలి వీళ్ళ తరపున
చిత్తూరేనా?
చిత్తూరు, పలమనేరు కూడా ఉన్నారు.
వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు ఉంటాయి.
మరి అది.